మన Multi Champలో ఇవాల్టి స్పెషల్ సీజనల్గా దొరికే chikkudukaya tomato fry. అయితే ఈ చిక్కుడుకాయ టొమాటో ఫ్రైని చాలా చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో చాలా రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ చిక్కుడుకాయ టొమాటో కర్రీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఇందులో సుమారుగా 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్లో కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని కాస్త చిటపట్లాడనిద్దాం. ఆవాలు జీలకర్ర కాస్త చిటపట్లాడిన తర్వాత ఇందులో 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని ఇందులో వేసుకుందాం. వేసుకున్న తర్వాత వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు కాసేపు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయలన్నీ వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో 3 మీడియం సైజ్ టమాటోల్ని చిన్న ముక్కలుగా తరిగేసుకొని ఇందులో వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకొని, అయితే టమాటోలతో పాటు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని దీన్ని అంతటినీ ఒకసారి బాగా కలిపేసుకొని, ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోతుంది, అదేవిధంగా టమాటోలు కూడా మెత్తబడిపోతాయి కదా. కాబట్టి ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గనిద్దాం. కాసేపట్లోనే చూసారా, ఉల్లిపాయలు వేగిపోయి అదేవిధంగా టమాటో కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం వచ్చేసరికి హాఫ్ కిలో చిక్కుడుకాయలు బాగా శుభ్రం చేసేసుకొని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలు, మరీ చిన్న ముక్కలు కాదు, అదేవిధంగా మరీ పెద్ద ముక్కలు కాకుండా ఈ సైజులో ముక్కలు తరిగేసుకున్న ముక్కలన్నింటినీ ఇందులో వేసుకుందాం. గుర్తుపెట్టుకుని ఇక్కడైతే నేను హాఫ్ కిలో వరకు చిక్కుడుకాయలు తీసుకున్నాను. అదేవిధంగా ఇందులోనే రుచికి సరిపడంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అంతటినీ బాగా కలిపేసుకుందాం. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చిక్కుడుకాయల్ని బాగా మగ్గనిద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, మనకి చిక్కుడుకాయలన్నీ చక్కగా వేగిపోయి మెత్తగా తయారయ్యాయి. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఓకే, ఇలా వేగిపోయాయి కదా. ఈ స్టేజ్లో 1 టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. అలాగే చివరిగా కాస్తంత కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఓకే, ఇలా వేసేసి జస్ట్ ఇలా కలిపేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసుకుని వేడివేడిగా అన్నంలోకి అయితే సర్వ్ చేసుకుందాం. వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో సీజనల్గా దొరికే ఈ చిక్కుడుకాయ టొమాటో ఫ్రైని చాలా చాలా క్విక్గా తయారు చేసేసుకున్నాం కదా. మరి ఈ టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ టొమాటో మీరు కూడా తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.